అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది, మరీ ముఖ్యంగా రైతుబంధు కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. మొత్తానికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు తన సొంత కొడంగల్ నియోజకవర్గంలో ఈరోజు భారీ బహిరంగ సభ పెట్టుకున్నాడు. ఆ భారీ బహిరంగ సభలో కొన్ని కీలకమైనటువంటి అంశాలను తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేసిండు. కాంగ్రెస్ ఇచ్చినటువంటి నాలుగు హామీలను ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమలు చేసినటువంటి ప్రయత్నం చేసిండు. నాలుగు హామీలు కీలకంగా తెలంగాణ సమాజానికి పరిచయం చేసిండు. కొంతమంది లబ్ధిదారులకు చెక్కుల పంపిణీ కార్యక్రమం కూడా చేసేటటువంటి ప్రయత్నం చేసిండు. దాదాపు నాలుగు అంశాలు, ఒకటి రైతు భరోసా, ఇంకొకటి ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులు, తర్వాత కౌలు రైతులకు పన్నెండు వేల రూపాయలు, సెంటు భూమి లేనటువంటి వాళ్ళకు కూడా నిరుపేద కుటుంబాలకు పన్నెండు వేల రూపాయలు ఏడాదికి ఇస్తామని చెప్పి వాళ్ళు హామీ ఇచ్చినారు. ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఓపెనింగ్ కూడా చేసేటటువంటి ప్రయత్నం చేసిండ్రు. అయితే దీంట్లో రైతు భరోసా చాలా కీలకం. ఇంతకంటే ముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన కొడంగల్లో మాట్లాడినటువంటి కొన్ని మాటలు మీకు గుర్తు చేయాలి. ఆ మొత్తం కొడంగల్ స్టేజ్ మీద మంత్రులతో పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాళ్ళ అన్న తిరుపతి రెడ్డి కూడా కూర్చున్నాడు. ఇప్పుడు కొడంగల్ అంటేనే సపరేట్ రాష్ట్రం కదా, ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రి తిరుపతి రెడ్డి, ఈ తెలంగాణకు ముఖ్యమంత్రి ఏమో రేవంత్ రెడ్డి, కొడంగల్ అనేటటువంటి సపరేట్ స్టేట్కు ముఖ్యమంత్రి తిరుపతి రెడ్డి. తిరుపతి రెడ్డి ఒక సర్పంచ్ కాదు, ఓ జెడ్పీటీసీ కాదు, ఓ ఎమ్మెల్యే కాదు, ఒక వార్డు మెంబర్ కాదు. ఆ తిరుపతి రెడ్డిని తీసుకొచ్చి స్టేజ్ మీద కూర్చోబెట్టాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్. మళ్ళీ ఏది కీలకమైనటువంటి మీటింగ్ ఇవ్వాలి, మామూలు మీటింగ్ కాదు, నాలుగు కీలకమైనటువంటి అంశాలను ప్రకటించే మీటింగ్ ఇవ్వాలి. నాలుగు కీలకమైనటువంటి గ్యారంటీలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమలు చేస్తున్నటువంటి మీటింగ్ ఇవ్వాలి. ఆ మీటింగ్కి తిరుపతి రెడ్డికి స్పెషల్ గెస్ట్ లెక్క హాజరయ్యి స్పెషల్ గెస్ట్ లెక్క కుర్చీలో కూర్చున్నాడు పైన. మళ్ళా సిఎస్ అది శాంతికుమారి పక్కన, C S Shantikumari chief secretary officer పక్కనే ఆయన కూర్చున్నాడు సారు. కూర్చొని ఆయన హుందాతనం, ఇక నేనే ముఖ్యమంత్రి, మా తమ్ముడు ముఖ్యమంత్రి కాదనేటటువంటి తరహాలో తిరుపతి రెడ్డి వ్యవహారం అంతా కూడా ఈరోజు కనబడ్డది. సరే, ఇక తిరుపతి రెడ్డి గురించి కూడా రేవంత్ రెడ్డి అనేకమైనటువంటి మాటలు చెప్పిండు. కొడంగల్కి నేను ఎమ్మెల్యే అయినా కూడా మొత్తం మా అన్ననే చూసుకుంటాడు, ఏదున్నా కూడా మా అన్నకే చెప్పురు, మీ బాధ ఏమన్నా ఉంటే మీ బాధలు తీర్చేటటువంటి గొప్ప నాయకుడు, గొప్ప శక్తి తిరుపతి రెడ్డి అని చెప్పి అనేకమైనటువంటి మాటలు మాట్లాడేటటువంటి కార్యక్రమాలు చేసిండు. సరే, ఈ తిరుపతి రెడ్డి టాపిక్ ఎందుకు వచ్చిందంటే కొడంగల్లో జరిగింది మీటింగ్ కాబట్టి ఒక రెండు మూడు ముచ్చట్లు మాట్లాడుకుందామని అనుకున్నా, అందుకే మాట్లాడినా. అయితే నేను రైతు భరోసాకి సంబంధించినటువంటి వ్యవహారంలో ఒక మంత్రితో మాట్లాడినా, ఒక మంత్రికి నేను ఫోన్ చేసిన, దాదాపు ఒక ఐదు నుండి ఆరు నిమిషాలు మాట్లాడినా. సో ఆయనను కొన్ని కీలకమైనటువంటి క్వశ్చన్స్ అడిగిన, సార్ అసలు ఎట్లా రైతు భరోసా ఇస్తుర్రు, ఎన్ని ఎకరాలకు ఇస్తుర్రు, అసలు రైతు భరోసా ఎట్లా సర్వే చేసిర్రు, మీరు ఏం చేద్దాం అనుకుంటుర్రు, మళ్ళీ ఎన్ని వేలు ఇస్తుర్రు, ఎందుకు ఇస్తుర్రు, పన్నెండు వేల రూపాయలు ఇస్తారా, ఆరు వేల రూపాయలు ఇస్తారా, ఏ టైంకి ఇస్తారు, ఎంతమందికి ఇస్తారు, అసలు ఈ రైతు భరోసాకి సంబంధించినటువంటి విషయంలో మీరు ఎందుకు ఇంత లేట్ స్టెప్ తీసుకున్నారు, అసలు జరిగినటువంటి పరిణామం ఏందని చెప్పి మొత్తం మంత్రితో మాట్లాడితే ఆయన నాకు ఒక ముచ్చట చెప్పిండు. అనేకమైనటువంటి అంశాలు చాలా క్లియర్గా నాకు ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం చేసిండు. ఆయన చెప్పినటువంటి కొన్ని మాటలు మీతో షేర్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తా. నేను ఈరోజు పన్నెండున్నరకే నేను రైతు భరోసా గురించి ఒక వీడియో చేసిన, దాంట్లో మేము కొన్ని కీలకమైనటువంటి అంశాలు చెప్పిన, నేను చెప్పినట్టు జరుగుతుంది సేమ్ ఇప్పుడు యాజ్ it is, దాంట్లో వేరే మార్పులే లేవు. నేను పన్నెండున్నరకి ఏదైతే చెప్పినో ఇప్పుడు అదే జరగబోతున్నది.
అయితే చాలా మంది రైతులు నాకు ఫోన్లు చేస్తున్నారు, అన్న మీరు ఆరు గంటలకే రైతుబంధు పడుతుందని చెప్పారు, ఏడు గంటలకు అట్లా పడుతుంది అన్నారు కదా, ఇప్పటిదాకా రైతుబంధు రాలేదు, ఫోన్లు చూసుకుంటున్నాము కానీ ఇప్పటిదాకా రాలేదన్న. అంటే వాస్తవానికి ఈరోజు ఆదివారం, సండే. సండే అనేటటువంటి విషయం నేను కూడా పొద్దున మర్చిపోయినా. సో ఈ రోజే జనవరి ఇరవై ఆరో తారీఖు సండే కూడా కాబట్టి ఈరోజు బ్యాంక్ అందరికీ హాలిడే. హాలిడే సందర్భంగా ఈరోజు బ్యాంకు నుండి డబ్బులు రావు కాబట్టి ట్రాన్సాక్షన్స్ ఒకటేసారి డంప్ ట్రాన్సాక్షన్స్ కావు కాబట్టి ఈరోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకు అంటే పన్నెండు ఒకటి నిమిషాలకు రైతుల ఖాతాలలో రైతుబంధు వేయడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ సర్వం సిద్ధం చేసిందట. దాదాపు ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల డబ్బులు జమ చేసి పెట్టుకున్నారు. ఈ డబ్బులు పాత అకౌంట్లోకి వస్తాయి. నేను ఇంతకుముందు వీడియోలో ఇదే చెప్పిన, పాత అకౌంట్లోకి వస్తాయి, మళ్ళీ చెప్తున్నా, కొత్త అకౌంట్లోకి రావు. ఈ పాత అకౌంట్లు ఏంది, కొత్త అకౌంట్లు ఏందని చెప్పి మీరు కొంత కన్ఫ్యూజ్ అవుతారు. దానికి కూడా నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తా. కొత్త అకౌంట్లు అంటే ఏంటంటే, బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు టూ థౌజండ్ ట్వంటీ టూలో టూ థౌజండ్ ట్వంటీ త్రీ జనవరిలో పోడు భూములకు పట్టాలు ఇచ్చారు. అంటే గిరిజనులకు సంబంధించినటువంటి భూములన్నీ కూడా కొంత వాళ్ళు సర్వే చేసిర్రు, సర్వే చేసి వాటికి పట్టాలు ఇచ్చిర్రు. కొత్త పట్టా పాస్ పుస్తకాలు కూడా ఉన్నాయి. దాదాపు కొత్త పట్టా పాస్ పుస్తకాలకి పోడు భూములకు పట్టాలు ఇచ్చినటువంటి వాళ్ళకి ఇప్పటిదాకా రైతుబంధు రాలే. అంటే రాలేదంటే మీన్స్ వాళ్ళు రైతు బంధుకు సంబంధించినటువంటి దాంట్లో యాడ్ చేయలేదు. ఇప్పటిదాకా ప్రభుత్వం రైతుబంధు కొత్త వాళ్ళకి ఇద్దామని కూడా చెప్పలే కాబట్టి వాళ్ళు యాడ్ చేయలేదు. పాత వాళ్ళకే కంటిన్యూ అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి. ఇప్పుడు కొత్త వాళ్ళకు రైతుబంధు రావాలంటే దరఖాస్తు పెట్టుకోవాలి. మొన్న గ్రామ సభలలో దరఖాస్తులు పెట్టుకున్నారు. ఎవరెవరికైతే రైతుబంధు ఇప్పటిదాకా రాలేదో కొత్త పట్టా పాస్ పుస్తకం ఉన్నటువంటి ప్రతి వ్యక్తి మొన్న దరఖాస్తు పెట్టుకున్నారు. పట్టా పాస్ పుస్తకానికి సంబంధించి జిరాక్సు, పట్టా పాస్ పుస్తకం number, ration card xerox, Aadhaar card xerox, తర్వాత మీ బ్యాంక్ బుక్ కు సంబంధించినటువంటి xerox, I F S C code, bank account number, మీకు దేంట్లో డబ్బులు పడాలి ఏందనేది మొన్న ఇరవై తారీఖు నుండి ఇరవై ఐదో తారీఖు దాకా అంటే నిన్నటి దాకా గ్రామ సభలు నడిచినాయి. ఆ గ్రామ సభలలో చాలా మంది రైతుబంధు రానటువంటి వాళ్ళది కొత్త దరఖాస్తులు తీసుకున్నారు. అయితే ఈ కొత్త దరఖాస్తులు తీసుకున్నటువంటి వాళ్ళకి మార్చి నెలలో పడుతుందట. మార్చి నెలలో రైతుబంధు పడుతుందట. మార్చి నెలలో వస్తాయి. ఈ ఒక్కసారి మాత్రమే మార్చిలో వస్తాయి. మిగతా అన్నిటికీ అంటే ఈ ఒక్కసారి మాత్రమే మార్చి నెలలో ఇస్తారు. ఈ కొత్త అకౌంట్లకు నెక్స్ట్ టైం మళ్ళీ అందరికి ఎట్లయితే పడుతుందో అట్లనే పడతాయి. కానీ ఒక్కసారి మాత్రమే మార్చిలో కొంత డిలే అవుతుంది. ఎందుకంటే ఇప్పుడిప్పుడే మీరు దరఖాస్తులు పెట్టుకున్నారు కాబట్టి అవన్నీ వెరిఫై చేయాలి, సర్వే చేయాలి, అవన్నీ కూడా మళ్ళీ సిస్టమ్స్లో వాళ్ళు నింపాలి, తర్వాత ధరణి వెబ్సైట్లో వాళ్ళు యాడ్ చేయాలి. మళ్ళీ ఇదంతా ఒక పెద్ద వ్యవహారం ఉంటుంది. బ్యాంకుకి ఇవ్వాలి, ఆ బ్యాంకుకు సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్స్, అమౌంట్ ట్రాన్సాక్షన్ దాంట్లో డంపు చేయాలి, మళ్ళీ మీరు డబ్బులు కొట్టడానికి ట్రాన్సాక్షన్ డేటాలో మీ ఫామ్స్ ఇవ్వాలి. ఇదంతా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. కాబట్టి మార్చి నెలలో మేము రైతు భరోసా కొత్తగా ఎవరెవరికైతే రైతు భరోసా గురించి అప్లికేషన్లు పెట్టుకున్నారో, దరఖాస్తు చేసుకున్నారో మొన్నటిదాకా గ్రామ సభలలో వాళ్ళకు మార్చి నెలలో మేము ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ చెప్తున్నటువంటి మాట. నేను ఆల్రెడీ పన్నెండున్నరకు చేసినటువంటి వీడియోలో చెప్పిన, కావాలంటే ఒకసారి ఆ వీడియో చూడరు, మీరు మొత్తం వెరిఫై చేసే ప్రయత్నం చేయరు. సేమ్ నేను చెప్పినట్టే జరుగుతున్నది. పాత అకౌంట్లలో డబ్బులు పడుతున్నాయి. కొత్తగా ఎవరెవరికైతే రైతుబంధు రాలేదని మొన్నటిదాకా ఇచ్చినటువంటి దరఖాస్తులు ఎవరైతే ఇచ్చారో వాళ్లకు రైతుబంధు రాదు, వాళ్ళకు మార్చి నెలలో వస్తుంది.
కేవలం బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరెవరికైతే రైతుబంధు కంటిన్యూ వచ్చిందో వాళ్ళకి ఈసారి రైతుబంధు పడుతుంది. ఎప్పుడు పడుతుంది? పన్నెండు గంటల ఒక్క నిమిషంకి, twelve o'clock one minute, అంటే ట్వెల్వ్ ఏఎంకి అర్ధరాత్రి పన్నెండు గంటల ఒక్క నిమిషంకి మీకు రైతు భరోసా మీ అకౌంట్లో పడతాయి. ఎన్ని రూపాయలు పడతాయి మళ్ళీ? ఆరు వేల రూపాయలు. చాలా మంది రైతులు నన్ను అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే, నేను గత వీడియోలో కూడా చెప్పినా, ఈ వీడియోలో కూడా చెప్తున్నా, రెండు వేల ఇరవై నాలుగు two thousand twenty four Congress అధికారంలోకి వచ్చింది. Two thousand twenty three December nine December nine ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిండు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు మొత్తం పన్నెండు మంది ప్రమాణ స్వీకారం చేసారు. అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, June నెలలో రైతు బంధు రావాలి ఫస్ట్ విడత. తర్వాత July, August, September, October, November, December, మళ్ళీ డిసెంబర్లో ఇంకొక విడత రావాలి. అంటే మొత్తం రెండు విడతలు, మొత్తానికి పన్నెండు నెలలు కదా, ట్వెల్వ్ మంత్స్ ఉంటుంది వన్ ఇయర్కి. సిక్స్ మంత్స్కి ఒక పంట, సిక్స్ మంత్స్కి ఒక పంట, వానాకాలం పంట ఒకటి, ఎండాకాలం పంట ఒకటి. వానాకాలం పంటకు ఆరు వేల రూపాయల చొప్పున డబ్బులు రావాలి, ఎండాకాలం పంటకు ఆరు వేల రూపాయల చొప్పున డబ్బులు రావాలి. అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వేయాల్సినటువంటి పైసలు ఎన్ని? పన్నెండు వేల రూపాయల డబ్బులు రావాలి. ఎందుకంటే ఈయన జూన్లో రైతు బంధు ఇయ్యలే, ఇప్పుడు డిసెంబర్లో రైతు బంధు ఇస్తున్నాడు కాబట్టి ఈ డిసెంబర్ పైసలు ఇప్పుడు మనకు జనవరిలో పడుతున్నాయి. అంటే ఈయన ఎండాకాలానికి సంబంధించినటువంటి సమ్మర్ పంటకి ఇస్తున్నాడు, ఎండాకాలానికి సంబంధించినటువంటి పంటకు మాత్రమే ఇప్పుడు రైతు బంధు ఇస్తున్నాడు. పోయినటువంటి వానాకాలం జూన్ పంటది రైతు బంధు ఇప్పుడు ఇస్తలేడు, ఎందుకంటే ఇవ్వడానికి వీళ్ళ తన పైసలు లేవు. ఇప్పుడు ఈ ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు మీకు డిసెంబర్ పంటకి ఇయ్యనీకే నానా తంటాలు తంటాలు పడుతున్నారు వీళ్ళు. ఎక్కడెక్కడో అప్పు చేసి వాళ్ళని వీళ్ళని బస్ స్టాండ్లు కుదోబెట్టి, ఇది మొత్తం సబ్ స్టేషన్లు కుదోబెట్టి, పెద్ద పెద్ద స్టేషన్లు కుదోబెట్టి అవన్నీ చేసి ఇప్పుడు డబ్బులు తీసుకొస్తున్నారు. కాబట్టి వీళ్ళ తాను ఇప్పుడు పైసలు ఇవ్వట. కేవలం ఈ ఎండాకాలం పంటకు మాత్రమే, అంటే ఈ డిసెంబర్కు సంబంధించినటువంటి రెండో పంటకు మాత్రమే వీళ్ళు ఆరు వేల రూపాయల చొప్పున ఎకరానికి డబ్బులు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. ఈ డబ్బులు పన్నెండు గంటలకు పడతాయి అర్ధరాత్రి. ఇది ఒక అంశం. తర్వాత రైతు బంధు కటాఫ్స్ కూడా కనబడుతున్నాయి. ఈ రైతు బంధు కటాఫ్స్ ఏంటంట అంటే IT కట్టేటటువంటి వాళ్లకు రైతు బంధు కటాఫ్స్ ఉంటాయి. IT కట్టేటటువంటి వాళ్ళకు ఒక యాభై ఎకరాలు భూమి ఉన్నదనుకో, ఈ యాభై ఎకరాలు సాగు చేసేటటువంటి భూములు ఉంటే దీంట్లో ముప్పై ఎకరాలకే పడుతుందట, ఇరవై ఎకరాలు కట్ ఆఫ్ అవుతాయి అనేది వినబడుతున్న చర్చ. తర్వాత గవర్నమెంట్ అధికారులు ఉంటారు కదా, గవర్నమెంట్ అధికారులకు ఎనభై వేల కంటే ఎక్కువ జీతం ఉంటే లేదా యాభై వేల కంటే ఎక్కువ జీతం ఉంటే వీళ్ళకు ఒక పది ఎకరాల భూమి ఉండి పది ఎకరాలు సాగు చేసేటటువంటి భూమి అయితే వీళ్ళకి ఏడు ఎకరాలకే పడుతుందట, మూడు ఎకరాలు కట్ ఆఫ్. ఇది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. తర్వాత రాజకీయ నాయకులు, పొలిటికల్ లీడర్స్ ఉన్నారు కదా, పొలిటికల్ లీడర్స్ కు మొత్తమే రైతు బంధు కట్ ఆఫ్ అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. అట్లయితే ఈ మల్లారెడ్డి అనేటువంటి మొత్తం దుకాణమే బంద్ అవుతుంది. ఎందుకంటే ఆయనకు ఎనిమిది వందల ఎకరాలకు రైతు బంధు పడుతుంది మల్లారెడ్డికి. మొత్తం దుకాణం బంద్ చేస్తే ఎనిమిది వందల ఎకరాల పైసలు వీళ్ళకి ఈజీగా ఆరు వేల రూపాయలు ఇవ్వచ్చు.
మళ్ళీ చెప్తున్నా, మల్లారెడ్డికి ఎనిమిది వందల ఎకరాలకు రైతుబంధు పైసలు పడతాయి. ఈ మల్లారెడ్డి ఎనిమిది వందల ఎకరాల రైతుబంధు పైసలు సాధారణ ప్రజలకు, అంటే వీళ్ళు ఏం చెప్పారు, కౌలు రైతులకు పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్తున్నారు కదా, పన్నెండు వేల రూపాయలు ఈజీగా ఇవ్వచ్చు. ఎనిమిది వందల ఎకరాల కంటే కొన్ని కోట్ల డబ్బులు మల్లారెడ్డికే పోతాయి, లక్షల కోట్ల డబ్బులు మల్లారెడ్డి ఖాతాలోనే పడతాయి. ఇవన్నీ క్యాన్సిల్ చేస్తే ఈ పైసలు ఈజీగా పేద రైతులకు ఇవ్వచ్చు అక్కడ కట్ చేస్తే. కాబట్టి ఈ ఈ పనిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వినిగ్నమైపోయిండు, ఈ పని చేస్తున్నాడు ఇప్పుడు. కాబట్టి పొలిటీషియన్స్కి కట్ చేస్తున్నారు. ఇవన్నీ ఒక్కొక్క అంశం తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. నేను అడిగిన ఒక మంత్రిని, అంటే నేను చెప్పిన ఎట్లా సర్వే చేసిరు సార్, సర్వే చేయడానికి గల కారణం ఏంది, ఏ విధంగా సర్వే చేసిరు అంటే ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే, శాటిలైట్ సర్వే కూడా చేసిరట, ధరణి వెబ్సైట్లో ఉన్నటువంటి కొన్ని కీలకమైనటువంటి డేటా తీసిరట, అట్లనే అగ్రికల్చర్ ఆఫీసర్లని కూడా ఊర్లోకి పంపి మరి సర్వే చేయించేటటువంటి కార్యక్రమాలు చేసినారట. సర్వే నెంబర్ త్రూ కూడా మొత్తం వీళ్ళ ల్యాండ్ చెక్ చేసేటటువంటి కార్యక్రమం చేసినారట. ల్యాండ్ టోటల్గా చెక్ చేసినట్ట, ఏ భూమి పంట పండుతున్నది, ఏ భూమి పంట పండుతలేదు. ఒక రైతుకు పది ఎకరాల భూమి ఉంటే ఆ పది ఎకరాలలో రైతు ఏడు ఎకరాలు సాగు చేస్తుండా, ఆరు ఎకరాలు సాగు చేస్తుండా, ఐదు ఎకరాలు సాగు చేస్తుండా, ఎంత భూమి సాగు చేస్తుండ అనేటటువంటి ప్రతి డేటా మా దగ్గర ఉన్నది. అట్లనే ధరణి వెబ్సైట్లో గుట్టలు పుట్టలు రాళ్ళు పెట్రోల్ బంకులు ఏదైతున్నాయో ఇవన్నీ మొత్తం కంప్లీట్ సర్వే నెంబర్లు తీసి పడేసిరట. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వము కోటి యాభై ఒక్క లక్షల ఎకరాలకు రైతు బంధు ఇచ్చారు వీళ్ళు, కోటి యాభై ఒక్క లక్షల ఎకరాలు. దీంట్లో కాంగ్రెస్ ప్రభుత్వము పదిహేను లక్షల ఎకరాలు రద్దు చేసింది, మొత్తం క్యాన్సిల్ చేసి పడేసారు. ఈ పదిహేను లక్షల ఎకరాలలోనట పెట్రోల్ బంక్ కూడా ఉన్నది అట్నే, పెట్రోల్ బంకు పటపాస్ పుస్తకం, పెట్రోల్ బంకు కూడా పడతాయి పైసలు. అదేమన్నా సాగు చేసే భూమా పెట్రోల్ బంకు? రియల్ ఎస్టేట్ వెంచర్లు కూడా డబ్బులు పడ్డాయట, ఫంక్షన్ హాళ్లకు డబ్బులు పడ్డాయట గత ప్రభుత్వంలో బీఆర్ఎస్లో. తర్వాత ఈ పార్కులకు పబ్బులు పడ్డాయట, క్లబ్బులకు దానికి దీనికి రెస్టారెంట్లకు కూడా డబ్బులు పడ్డాయట. ఈ పోడు భూములకు, బిడవబడ్డటువంటి భూములకు, పాడుపడ్డటువంటి భూములకు, పనికిరానటువంటి భూములకు, గుట్టలు పుట్టలు రాళ్ళు మొత్తం పదిహేను లక్షల ఎకరాలు రద్దు చేసిరట. పదిహేను లక్షల ఎకరాలకు రైతు బంధు రాదు. ఇంకోటి, కొత్తగా మొన్న మొన్న దరఖాస్తులు పెట్టుకున్నటువంటి వాళ్ళకు కూడా రైతు బంధు ఇయ్యరు, వాళ్ళకు మార్చి నెలలో ఇస్తారు. కేవలం పాత అకౌంట్లకు మాత్రమే రైతు బంధు, అది కూడా పన్నెండు వేల రూపాయల చొప్పున రైతు బంధు ఇస్తలేరు, కేవలం ఆరు వేల రూపాయల చొప్పున మాత్రమే రైతు బంధు ఒకటే ఒక పంటకు. అంటే రెండు పంటలు ఉంటాయి, దాంట్లో ఒక పంటకు క్యాన్సిల్ చేసినారు, మిగతా ఇంకో పంటకు మాత్రమే ఇస్తారు. అట్లని ప్రతి ఇయర్ గట్లనే ఉంటుందంటే కాదు. మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అంటే ఈ సంవత్సరంలో ఇప్పుడు జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే, జూన్, మళ్ళీ జూన్లో జూన్లో టెన్షన్గా మీకు ఆరు వేల రూపాయలు పడతాయి. మళ్ళీ మీకు డిసెంబర్లో ఆరు వేల రూపాయలు పడతాయి. అంటే మీకు పన్నెండు వేల రూపాయలు డబ్బులు వస్తాయి మీకు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి సంబంధించినటువంటి పంట ఎందుకే ఆరు వేలు ఇచ్చిరు, మరి ఇంకో ఆరు వేలు ఇవ్వాలి కదా అని చెప్పి అడిగితే ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసిరు కాబట్టి సో ఆ పంటకి ఇయ్యలేము, ఇప్పుడే ప్రారంభించినాం కాబట్టి ఈ పంటకి ఇస్తున్నాం, నెక్స్ట్ ఇయర్ నుండి కంటిన్యూ మీకు డబ్బులు వస్తాయి అని చెప్పి ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట.
కాబట్టి ఇవాళ సండే కాబట్టి కొంత డిలే అయిందట. బ్యాంకులు కూడా ఇవాళ ఓపెన్ చేసి ఉండే కాబట్టి ట్రాన్సాక్షన్స్ ఇబ్బంది అయితే డంప్ డంప్ ట్రాన్సాక్షన్స్ కదా, ఒక్కొక్కరికి ముప్పై ఎకరాలు నలభై ఎకరాలు కూడా ఉన్నాయి సాగు చేసేటటువంటి భూములు. కాబట్టి వాళ్ళందరికీ రైతుబంధు పడాలంటే కొంత ఇబ్బంది అవుతుంది. కాబట్టి ట్రాన్సాక్షన్స్ ఒకటేసారి జరగాలంటే సండే రోజు కొంత అతలాకుతలం ఉంటుంది. కాబట్టి పన్నెండు ఒకటి నిమిషాలకు అర్ధరాత్రి రైతుబంధు డబ్బులు రైతుల ఖాతాలలో వేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సర్వం సిద్ధం చేసిందనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అదే మాట్లాడిండు భారీ బహిరంగ సభలో. కానీ నాలుగు అంశాలు కీలకంగా తెరపైకి తీసుకొచ్చిండు. తర్వాత రేషన్ కార్డులు కూడా, కొత్త రేషన్ కార్డులు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లబ్ధిదారులకు అందజేసేటటువంటి ప్రయత్నం చేసిండు. నాలుగు వందల మంది అప్లై చేసుకుంటే కేవలం నలభై ఐదు మంది పేర్లే వచ్చినాయి. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటంటే రేవంత్ రెడ్డి చెప్తున్నాడు, మార్చు మార్చు ముప్పై ఒకటో తారీఖు దాకా లబ్ధిదారులకు రేషన్ కార్డులు పోతూనే ఉంటాయి, మీరు టెన్షన్ పడకుర్రి, ఇంకా సర్వేలు చేస్తూనే ఉంటారు. ఫిబ్రవరి నెల మొత్తం ఉంటుంది, మార్చి నెల మొత్తం ఉంటుంది, రానటువంటి వాళ్ళకు కూడా రేషన్ కార్డులు వస్తాయి. కేవలం నాలుగు వందల మందిలో మొత్తం ఏమంటారు, నాలుగు వందల మందిలో సర్వే చేసి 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 కూడీకరించి ఈ నలభై ఐదు మంది పేర్లు మాత్రమే ఫైనలైజ్ అయింది. ఇంకా ఈ నాలుగు వందల మందిలో ఎంతమందికి రేషన్ కార్డు రావాలో వాళ్ళందరికీ ఇస్తాం, ఒక్కళ్ళకు కూడా మోసం చేయము, ఒక్కళ్ళని ఇబ్బంది పెట్టము, అందరికీ రేషన్ కార్డులు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. మార్చి ముప్పై ఒకటో తారీఖు దాకా మేము ఇచ్చినటువంటి ఈ నాలుగు హామీలు అమలైతేనే ఉంటుంది, మీరు టెన్షన్ పడకుర్రి అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తున్నటువంటి మాట. ఒకటి రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇల్లులకు సంబంధించిన వ్యవహారం కూడా ఆరు వందల మంది ఇల్లు లేదని పెట్టుకుంటే ముప్పై ఐదు మంది పేర్లే వచ్చినాయట, ముప్పై ఐదు ముప్పై ఎనిమిది మంది పేర్లే వచ్చినాయట. దీంట్లో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిండు, టెన్షన్ పడకుర్రి, మార్చి ముప్పై ఒకటో తారీఖు దాకా ఉన్నాయి, ఇల్లు లేనటువంటి వాళ్ళకు మళ్ళీ వెరిఫై చేస్తాం, వెరిఫై చేసి మళ్ళీ వాళ్ళకి ఇల్లు చేసి ఇచ్చేటటువంటి బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తున్న మాట. తర్వాత ఈ ఆరు వేల రూపాయలు ఎవరెవరికైతే ఏది కౌలు రైతులకు, సెంటు భూమి లేనటువంటి వాళ్ళకు కూడా మేము ఆరు వేల రూపాయలు ఆ ఏంది ఇందిరమ్మ భరోసాకి సంబంధించినటువంటి వ్యవహారంలో చెప్పారు కదా, ఇది దీనికి అన్లిమిటెడ్ అన్నట్టే, ఎప్పుడన్నా ఇవ్వచ్చు. దీనికి మార్చి ముప్పై ఒకటో తారీఖు, ఆగస్టు, డిసెంబర్ అనేది ఏం లేదు. కౌలు రైతులు ఎవరున్నారు, ఎవరెవరు లబ్ధిదారులు ఉన్నారు, సెంటు భూమి లేనటువంటి వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి ప్రతి సంవత్సరం డబ్బులు పడతాయి కాబట్టి పెద్ద కామన్ పాయింట్, రైతు బంధు లెక్కనే సేమ్. సో దీంట్లో మార్చి ముప్పై ఒకటో తారీఖు నలభై ఒకటో తారీఖు అనేది పెద్దగా ఏం లేదు. అయితే ఇంకోటి ఇదొక అంశం అయితే రేషన్ కార్డు ఒకటి, ఇందిరమ్మ ఇల్లు ఒకటి, తర్వాత రైతు బంధు ఇది సేమ్ యాస్టిస్ గంతే, అంతకు మించి ఏం లేదు. సో ఇవన్నీ కూడా ముప్పై ఒకటో తారీఖు లోపు అమలు అయిపోవాలనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పెట్టినటువంటి ఒక గైడ్ లైన్. సో అధికారులు కూడా చాలా గట్టిగా ఆదేశాలు జారీ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేసిందట. సో ఈ రోజు అర్ధరాత్రి పన్నెండు ఒకటి నిమిషాలకు మీకు రైతు బంధు అందరి అకౌంట్లో పడతాయి. మీరందరు ఇట్లా ఫోన్లు పట్టుకొని రెడీగా ఉండరు, ఇట్లా ఇట్లా ఫోన్లు పట్టుకొని, ఇప్పుడు నేను కూడా రెడీగా ఉన్నా, నాకేమైనా వస్తుందేమో అని చెప్పి రెడీగా ఉన్నా. నువ్వు కూడా రెడీగా ఉన్నావా? నీ ఉన్నా ఏమన్నా? ఆయన లేదా, ఆయన రెడీ లేడు. మా నాయన కూడా రెడీగా ఉన్నాడట. మా నాయనకు కూడా ఫోన్ చేసి చెప్తే ఇప్పుడు పన్నెండు గంటలకు పడతాయి. ఎందుకంటే నన్ను చాలా మంది ఆరు గంటలకు ఏడు గంటలకు అని అడిగిర్రు. నేను కూడా ఇవాళ ఆదివారం అనుకోలేదు, వాస్తవానికి శనివారమే అనుకున్నాను. ఇంకా శనివారం కాయనే ఉన్నా నేను, ఆదివారం కాడికి రాలే, అప్డేట్ కాలే నేను ఇంకా. కాబట్టి సో ఆదివారం కాబట్టి మళ్ళీ డేట్ చేంజ్ కావాలి, డే చేంజ్ కావాలంటే ట్వెల్వ్ తర్వాత మళ్ళీ మండే అవుతుంది కాబట్టి సో సోమవారం రోజు అంటే రేపు వస్తాయి, రేపు పొద్దుగాల ఇస్తారన్నట్టు. ఇక రేపు పొద్దుగాల మనకు రైతుబంధు పడబోతున్నది ఇక అర్ధరాత్రి పన్నెండు ఒకటి నిమిషాలకి. సో అందరూ వెయిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది, చూద్దాం. సో మొత్తానికి ప్రభుత్వం మాత్రం ఎట్లనో అట్లా రైతు భరోసా ఇప్పటికైతే అందజేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సో దయచేసి వీడియో అందరికీ షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి.